పొరుగున ఉన్న ఒడిశా మాజీ సీఎం నవీన్ పట్నాయక్ విలువలకు నిబద్ధతకు పెట్టింది పేరు. ఆరు పదులకు పైగా వయసు దాటిన రాజకీయ రంగు రుచి వాసనలు ఎరుగని నవీన్ పట్నాయక్ తన తండ్రి ఒడిశా ప్రజల ఆరాధ్య దైవం బిజూ పట్నాయక్ మరణానంతరం రాజకీయ అరంగేట్రం చేశారు. ఆయన నేరుగా విదేశాల నుంచి స్వదేశానికి వచ్చారు. అంతేకాదు, ఒడిశా వంటి వెనకబడిన రాష్ట్రంతో అక్కడ ప్రజలతో నేరుగా అనుబంధాన్ని పెనవేసుకున్నారు. ఇరవై నాలుగు ఏళ్ల పాటు ఎదురులేకుండా ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఎనభై ఏళ్ల వయసులో ఆయన మాజీ సీఎం అయ్యారు. ఆయన బీజేపీతో మిత్రుడిగా వ్యవహరించారు. అంతేకాదు, యూపీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు కూడా తన రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన వారితోనూ సాన్నిహిత్యం నెరిపారు. అయితే ఈసారి మాత్రం ఆయన రాజకీయ పంధా మారింది. పైగా ఆయన్ను సీఎం సీటులో నుంచి దించిందే బీజేపీ. దాంతో ఆ పార్టీతో నేరుగా పోరాటం చేయాల్సిన అవసరం ఆయనకు ఉంది. బిజూ జనతాదళ్కి రాజ్యసభలో తొమ్మిది మంది ఎంపీలు ఉన్నారు. వారంతా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యవహరించాలని, అసలైన ప్రతిపక్ష పాత్ర పోషించాలని నవీన్ పట్నాయక్ సరైన నిర్ణయం తీసుకున్నారు. తనను ఓడించిన బీజేపీ తనకు ప్రత్యర్థి అని నవీన్ పట్నాయక్ గట్టిగా నమ్ముతున్నారు. తన రాజకీయ పంధా ఇదే అని ఆయన విడమరచి చెప్పారు. రానున్న రోజులలో జాతీయ స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ బీజేపీకి వ్యతిరేకంగా నవీన్ పోరాటం చేయనున్నారు. ఆ విధంగా చేయడం ద్వారా ఆయన తానే అసలైన రాజకీయ ఆల్టర్నేటివ్ అని జనాలకు తెలియచేయడం, మరోసారి సీఎం అయ్యేందుకు బాటలు వేసుకోవడం చేస్తారని అంటున్నారు. ఇక నవీన్ ఎలాంటి శశబిషలకు తావులేకుండా బీజేపీతో యుద్ధం ప్రకటించేశారు. అది ఆయాచితంగా ఏపీలో ఉన్న విపక్షం వైసీపీకి వరంగా మారుతోంది. నవీన్ తీసుకున్న ఈ కఠిన నిర్ణయంతో రాజ్యసభలో బీజేపీకి ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయని అంటున్నారు. ఎన్డీఏకు ఏమాత్రం మెజారిటీ లేని చోట పదేళ్లుగా నవీన్ పట్నాయక్ ఇచ్చిన మద్దతుతో అనేక బిల్లులను సునాయాసంగా మోడీ సర్కార్ ఆమోదించుకుని వచ్చింది. ఇప్పుడు నవీన్ నో చెప్పేశారు. దాంతో బీజేపీకి పదకొండు మంది ఎంపీలు రాజ్యసభలో ఉన్న వైసీపీ అవసరం మరింత ఎక్కువ కానుంది. రెండు వేల ఇరవై ఆరు వరకు రాజ్యసభలో ఎన్డీఏ బలం ఏ కొంచెం కూడా పెరిగే సూచనలు లేవు. అలాగే ఏపీ నుంచి TDP ప్రాతినిధ్యం కూడా అప్పుడే మళ్లీ మొదలవుతుంది. అంటే గట్టిగా రెండేళ్ల దాకా వైసీపీదే రాజ్యసభలో ఏపీ నుంచి ఆధిపత్యం. ఇప్పుడు నవీన్ తలాక్ చెప్పేశాక వైసీపీయే బీజేపీకి దిక్కు కాబోతోంది. నిజానికి నవీన్ బాటలోనే వైసీపీ కూడా నడవాలి. తనను ఓడించిన బీజేపీకి దూరంగా నవీన్ జరిగారు. అలాగే ఏపీలో తనను మాజీ సీఎంగా చేసిన బీజేపీకి జగన్ దూరం పాటించాలి. కానీ తాజాగా జరిగిన స్పీకర్ ఎన్నికల్లో ఆ పార్టీకే మద్దతు ఇచ్చారు. ఈ నేపథ్యంలో రాజ్యసభలో బీజేపీకి వైసీపీ ఖచ్చితంగా మద్దతు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయని అంటున్నారు. బీజేపీ కూడా వైసీపీ మీద సాఫ్ట్ కార్నర్తో ఉండేందుకు ఈ పరస్పర అవగాహన దోహదపడుతుంది అని అంటున్నారు.